తిరుపతి లడ్డూకు సంబంధించిన గీలో కల్తీ జరిగిందన్న విషయంపై సిబిఐ విచారణ జరిపించాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరులో ఆయన channel9 తో మాట్లాడారు. తిరుపతిలో నాసి రకమైన లడ్డు తయారవుతుందని అనేక ఆరోపణలు ఉన్నాయని, దీనిపై కేంద్రం కూడా స్పందించిందని దినేష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై దినేష్ రెడ్డితో మా channel9 ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో తిరుపతి లడ్డు వివాదం కొనసాగుతుంది. రాష్ట్రంలో తిరుపతి లడ్డులో కల్తీ జరిగింది, ఆవు కొవ్వు దానిలో కలిపారన్న వివాదం రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇది కాస్త రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ప్రపంచంలోనే ప్రసిద్ధికెక్కిన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాంటి సంఘటన జరగడం దారుణమని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి దీనికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకుందాం.
గత 2 రోజులుగా జరుగుతున్న వివాదం అందరూ కూడా తెలిసిందే. తిరుమల తిరుపతి దేవస్థానము ఆంధ్ర రాష్ట్రానికే కాదు, దేశ విదేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒక ప్రాముఖ్యత కలిగిన టెంపుల్ అది. అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత లడ్డూ ప్రసాదం తీసుకెళ్తారు. ఈ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది. దీని మీద నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది ఫేక్ ప్రచారం అని చెప్పి డైవర్ట్ చేయడానికి ఈ ప్రచారం చేస్తున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇది ఫేక్ ప్రచారం కాదు. గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో లడ్డు క్వాలిటీ లేదు, లడ్డు సైజ్ తగ్గిపోయింది, అలానే అన్నప్రసాదం ఏదైతే ఉంటుందో అన్నదాన కార్యక్రమము దాంట్లో కూడా ఫుడ్ క్వాలిటీ నాణ్యత మెయింటైన్ చేయట్లేదని చెప్పి భక్తులు ఎవరైతే స్వామివారి దర్శనానికి వెళ్తారో వాళ్ళందరూ కూడా వాపోవడం జరిగింది. గతంలో దాని గురించి తెలుగుదేశం పార్టీ నాయకులము మేమందరం కూడా వాటి గురించి ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. కానీ దాని మీద ఎటువంటి దర్యాప్తు కానివ్వండి అంటే ఎటువంటి చేయలేదు. 5 ఏళ్ళు దాన్ని వదిలేశారు, తిరుపతి దేవస్థానాన్ని వదిలేశారు. వదిలేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యల్ని మేమైతే తప్పుపడుతున్నాము. ఎందుకంటే ఇది క్లియర్గా ల్యాబ్ రిపోర్టు, ఇది నేషనల్ ఏదైతే ఉంటుందో NDDB ఈ సంస్థ చేపట్టిన ల్యాబ్ రిపోర్ట్ ఇప్పటికే బయటకు రావడం జరిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్లో క్లియర్గా ఉన్నాయి ల్యాబ్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో 102 కన్నా తక్కువ ఉండాలి. అంటే ఏదైతే ఈ మన ఫ్యాట్ డెన్సిటీ ఉంటుందో ఫ్యాట్ డెన్సిటీ 102 కన్నా తక్కువ ఉండాలి. అయితే ఈ ఫ్యాట్ డెన్సిటీ 114 కన్నా పైన ఉన్నాయని చెప్పి రిపోర్ట్లో రావడం జరిగింది. ఇందులో ఫిష్ ఆయిల్స్ కానివ్వండి, యానిమల్ ఫ్యాట్స్, బీఫ్, అలానే ఏదైతే పిగ్ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాట్ని వాడారని చెప్పి ఆ రిపోర్ట్లో క్లియర్గా ఇస్తేనే కానీ ఇట్లాంటి వాల్యూస్ రావని చెప్పి ఆ రిపోర్ట్లో క్లియర్గా రావడం జరిగింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకునే నారా చంద్రబాబు గారు ఇట్లాంటి డెవోషనల్ టెంపుల్ని జగన్మోహన్ రెడ్డి గారు అలానే అక్కడ ఎవరైతే ఈ పాలక మండలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా చెడిపేశారు. దానికి ఉదాహరణ ఏంటంటే ఒక మనము ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాని మీద అంతా కూడా దర్యాప్తు జరిపి ఆ శాంపుల్స్ అన్ని తీయడము. రెండోది, వీళ్ళు ఇంతకుముందు మనకి ఎక్కువగా ఈ ఆవు నెయ్యి అనగానే కర్ణాటక, పంజాబ్ ఇక్కడ ఎక్కువ ఆవులు ఉంటాయి, ఆవు నెయ్యి ఎక్కువగా ఆ ప్రాంతం నుంచి వస్తుంది. గతంలో 2014 నుంచి 19 దాకా మనము నందిని ఫుడ్స్ అనే సంస్థకి ఈ ఆవు నెయ్యి ఇచ్చే బాధ్యత మనము ఇచ్చాము. ఆ రోజున కాంట్రాక్ట్ ఇచ్చాము. ఇస్తే వాళ్ళు 450 రూపాయలకి కిలో ఆ రోజున స్వామివారికి ధర ఇవ్వడం జరిగింది. అయితే ఇయర్ ఆన్ ఇయర్ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంటుంది, రేటు పెరుగుతుంటుంది. కానీ బట్ స్వామివారికి కాబట్టి వాళ్ళు రేటు పెద్దగా ఎక్కువగా పెంచకుండా ఇచ్చేవాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఏదైతే 450 రూపాయలు ఏదైతే ఆవు నెయ్యి కొనే వాళ్ళమో అది 340 రూపాయలకి తమిళనాడు నుంచి సంస్థలు అక్కడ కొనుగోలు చేయడం జరిగింది. ఈ దీంట్లోనే ఇది 4 ఏజెన్సీస్కి ఇచ్చారు. ఆ 4 ఏజెన్సీస్ కూడా దీంట్లో అడల్ట్రేషన్ చేసి అవి ఏదైతే మనకి దాంట్లో రావాల్సిన చమురు ఈ శాతం ఉంటుంది కదా, దానికోసం అని చెప్పి ఈ ఫ్యాట్స్ అన్ని కూడా వాడారు అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇది ఊరికి ఆరోపణ కాదు, రిపోర్ట్స్ ఇవన్నీ కూడా కేంద్రాన్ని కూడా పంపించడం జరిగింది. కేంద్రం కూడా దీని మీద చాలా చాలా అసహనం వ్యక్తం చేసి చాలా గుర్రుగా ఉన్నారు. వాళ్ళు కూడా దాని మీద దర్యాప్తు చేస్తున్నారు. అలానే దీని మీద తగిన యాక్షన్ ఖచ్చితంగా ఎవరైతే ఈ కాంట్రాక్ట్ ఇచ్చారో, దీంట్లో ఇట్లా కల్తీ చేశారో, భక్తుల మనోభావాలతో ఎవరైతే చెలగాటలారో వాళ్ళందరి మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
జూన్ 20వ తేదీ కొత్త ఈవో వచ్చాడు. జూలై 17వ తేదీ ఫ్లాట్ మీద రిపోర్ట్స్ తెప్పించారు. ప్రతి వారానికి ఒకసారి అగ్గి వేస్ట్ అయిపోయి చెడిపోద్ది. అటేటప్పుడు జూన్ 17వ తేదీ నుంచి ఇప్పటిదాకా ఎందుకు చేయలేదని?
ఆ కాంట్రాక్ట్స్ అన్ని కూడా వాళ్ళు చేయడం జరిగింది. అయితే మనము ప్రభుత్వము అలానే అక్కడ కొత్తగా వచ్చిన ఈఓ ఏదైతే వచ్చిన తర్వాత ఆయన శాంపుల్స్ ని పంపించిన తర్వాత ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ రావడానికి కొద్దిగా సమయం పట్టింది. ఈ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా సడన్ గా బయటకు డిస్క్లోజ్ చేస్తే మళ్ళీ ఎలా ఫీల్ అవుతారు భక్తులు, ఎలా ఫీల్ అవుతారు అని చెప్పి దానికోసం అని చెప్పి దీని మీద కంప్లీట్ దర్యాప్తు చేసిన తర్వాతనే నారా చంద్రబాబు గారు దీన్ని డిస్క్లోజ్ చేయడం జరిగింది, బయటకి అందరికీ కూడా వ్యక్తం చేయడం. ఈ ప్రక్రియ ముందు నుంచే మొదలైంది. ల్యాబ్కి పంపించాము, ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ వచ్చినాయి, ఇవన్నీ వచ్చినా కానీ ఇది బయట పెట్టాలా వద్దా లేకపోతే ఎట్లా అనేది అన్ని కూడా ఆలోచన చేసి ఇంత జరిగింది, ఇంత స్కామ్ జరిగింది, ఇది బయట తెలియాలి, అందరు కూడా తెలియాలి. మళ్ళీ మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే మనం నందిని ఫుడ్స్ కానీ అలానే ఆల్ఫా ఫుడ్స్ అని చెప్పి వాళ్ళకి 478 రూపాయలకి మళ్ళీ స్వచ్ఛమైన ఆవుని ఇచ్చేదానికి ఆ కాంట్రాక్ట్స్ కూడా మళ్ళీ కొత్త ఈఓ గారు శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మంచి నాణ్యమైన లడ్డూని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అది కూడా అందించే ఏర్పాటుతో పాటు అన్నప్రసాదం కూడా క్వాలిటీ పెరిగిందని ఇప్పుడు వెళ్ళిన భక్తులు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు లడ్డు క్వాలిటీ బాగుంది, ఇప్పుడు అన్నప్రసాదం చాలా బాగున్నాయి, ఎక్కడికైనా అన్నప్రసాదం చేసుకుంటా అని కూడా వాళ్ళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు.
జరిగింది జరిగింది. దీని మీద మీ డిమాండ్ ఏంది? ఎలాంటి విచారణ చేపట్టాలి?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు భక్తుల మనోభావాలతో ఆయన చెలగాటలాడారు. రెండోది ఫేక్ ప్రచారం అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా బేషరతుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలానే ప్రత్యేకించి హిందువులకి ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే ఎవరైతే దీంట్లో ఇది ఏమి చిన్నది కాదండి. ఇప్పుడు మనం అన్నం తినేటప్పుడు అన్నాన్ని వదిలేస్తాము, కానీ ప్రసాదం ఎవరైనా ఇస్తే మాత్రము అమృతంలాగా తింటాము. అందులో తిరుపతి ప్రసాదము ఎవరైనా కానీ వేచి చూస్తుంటారు, ఎవరైనా ఎవరు ప్రసాదం ఇస్తారు తిరుపతి ప్రసాదం అని చెప్పి ఎవరికైనా ఇచ్చినా కూడా కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. అలాంటి ప్రసాదంలో కానీ కల్తీ జరిగితే దీన్ని ఎవరు కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఎంత దూరమైనా కానీ తీసుకెళ్లి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళకి అవసరమైతే జైలు కూడా పంపించాలని చెప్పి నేను ఈ తరపున తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాను.
సీరియస్
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఉన్న మనకి పోలీస్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఫుడ్ అడల్ట్రేషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అలానే మనకు అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ వేయండి, ఖచ్చితంగా వేసి దీని వెనకాల ఎవరైతే ఉన్నారో, దీన్ని అడల్ట్రేషన్ ఎవరైతే చేశారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలి.
టీడీపీ జాతీయ కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డి మనోగతం. తిరుపతి లడ్డుపై సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సాగర్తో జయరాజ్, నెల్లూరు.